హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. ఈ బ్లౌజ్కి సంబంధించిన బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అనేది ఆల్రెడీ వీడియోలో చూపించానండి. ఈరోజు వచ్చేసి మొత్తం బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. ఫ్రంట్ వచ్చేసి నార్మల్ ఉంటుంది, బ్యాక్ వచ్చేసి డిజైన్ కదా. డిజైన్ కోసం అయితే మళ్ళీ నేను చెప్పను, ఆల్రెడీ చూపించాను కాబట్టి. ఇంకా ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఎక్కడా సాగదీయకుండా నీట్గా ఫిట్టింగ్ వచ్చేలాగా బ్లౌజ్ని మొత్తం కూడా ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి నేను కటింగ్లో చెప్పానండి, ఇక్కడ మనకి జాయింట్లు పడతాయి సైడ్కి అని చెప్పేసి. అందుకు నేను ముందే జాయింట్లు ఇలా వేసేసిన తర్వాత నాకు ఒరిజినల్ క్లాత్కి జాయింట్లు అవసరం లేదు, పన్నా ఎక్కువే ఉంది కాబట్టి నాకు ఓన్లీ లైనింగ్ క్లాత్కే జాయింట్లు పడుతున్నాయి. సో దీన్ని ఇలాగ గమ్ముతో జాయిన్ చేశాను ఫస్ట్, తర్వాత కొద్దిగా ఓపెన్ చేసేస్తున్నాను సైడ్ నుంచి. అలా ఓపెన్ చేయటం వల్ల మనకి ఏంటంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. సో ఇది అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనకి కరెక్ట్గా ఉండేటట్టు కట్ చేసేయండి ఇలాగా. అయితే ఇది వచ్చేసి హెమ్మింగ్ పట్టి అండి, కింద మనకి హ్యాండ్ లూజ్ దగ్గర. సో ఇక్కడ ఒక పాదం ఇంచంతా ఫోల్డింగ్ చేశాను. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్తున్నాను. తర్వాత హెమ్మింగ్ పట్టి కోసం ఇలా ఫోల్డ్ చేసి పెద్ద కుట్టు పెట్టి ఇలాగ స్టిచ్ వేస్తున్నానండి. హెమ్మింగ్ చేసిన తర్వాత విప్పేస్తాను, ఎందుకంటే ఇలా చేయటం వల్ల మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. అయిపోయిందండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని హ్యాండ్ కర్వ్ దగ్గర నీట్గా చేసేసుకోండి. రెండోది కూడా అలాగే రెడీ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కూడా నేను ఆల్రెడీ చూపించేశాను ఎలా డిజైన్ చేయాలనేది. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ కోసము మీరు ఏం చేస్తారంటే 2 లేయర్స్ ఉన్న క్లాత్ అయితే ఉండాలండి. ఒరిజినల్ క్లాత్ కాకుండా మనకి గ్రీన్ కలర్ క్లాత్ 2 లేయర్స్ ఉండాలి. ఆల్రెడీ ఒక లేయర్ నేనైతే మెజర్మెంట్ తోటి కట్ చేశాను. రెండోది వచ్చేసి లోపల ఎక్స్ట్రా క్లాత్ అనమాట. నా దగ్గర ఇదే క్లాత్ ఉంది కాబట్టి కట్ చేసేస్తున్నాను. మీ దగ్గర లేకపోతే వేరే క్లాత్ తీసుకోండి. ఖచ్చితంగా 2 లేయర్స్ ఉండాలి, లేకపోతే ఫ్రంట్ పార్ట్ జారిపోయినట్టు ఉంటుంది. కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేశాను, పైన ముందుగా మనం కట్ చేసుకున్న క్లాత్, తర్వాత వేస్ట్ క్లాత్, ఈ మూడు పెట్టేసుకుని ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకుని ఇలాగ స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఉల్టా సీదా పడకుండా మంచి టిప్ అండి ఇది అనేది. ఫస్ట్ వచ్చేసి మీకు ఉక్సు పట్టి వైపు ఉన్న షేప్ పెట్టుకోవాలి పాదం వైపుకి. రెండో షేప్ బెల్ట్ వచ్చేసి సైడ్ జాయింట్ వైపుకున్న షేప్ పెట్టాలి, ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టాలి. ఇప్పుడు ఇది మొత్తం కూడా ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా కార్నర్కి టాప్ స్టిచ్ వేసుకోవాలి, లైనింగ్ మీద పడేటట్టే వేసుకోండి ఇలాగా. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి. నేను ఇప్పుడు ఎలాగైతే వేస్తున్నానో అలాగా,
నువ్వు తొందరపాటులో ఉన్నప్పుడు సాక్స్ సరిగ్గా వేసుకో.
ఇదిగోండి ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసేసేయాలి.
సాక్స్ సరిగ్గా వేసుకోలేదు.
కార్నర్కి రావాలి, కార్నర్కి ఉంటేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. ఏ సైజు బ్లౌజ్ అయినా పర్లేదు, ఎలాంటి మోడల్ అయినా పర్లేదు. ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. సేమ్ ఇదే మెథడ్లో రెండవ షేప్ బెల్ట్ కూడా రెడీ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండవ షేప్ బెల్ట్. చెప్పాను కదా, ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్, తర్వాత వచ్చేసి మనం మెజర్మెంట్తో కట్ చేసిన క్లాత్, ఆ తర్వాత వేస్ట్ క్లాత్. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇలాగ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని ఇలా ఓపెన్ చేసేసేయండి. ఓపెన్ చేసేసి కార్నర్కి ఒక స్టిచ్ వేసేయండి. ఇలా కార్నర్కి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి ఇలా నీట్గా. సో ఇది అయిపోయింది. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇలా నీట్గా క్లోజ్ చేసుకుని ఇంకొక కార్నర్కి ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా కార్నర్కి స్టిచ్ వేసేసేయాలి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు రెండు షేప్ బెల్ట్లు సమానంగా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. లేకపోతే మనకు ఉక్సు పట్టి దగ్గర సైడ్ జాయింట్ దగ్గర హెచ్చు తగులు వస్తుంది. ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని చూసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో ఇలాగా. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ డాట్స్. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ వేసుకోవాలి. మనం ఎలాగైతే టక్స్ పెట్టుకున్నామో అలాగా స్టార్టింగ్లో ఈక్వల్గా ఉండాలండి. ఇలాగా షోల్డర్కి తిన్నగా కుట్టు రావాలి. ఇలా నీట్గా వచ్చిందంటే మనకి ఫిట్టింగ్ అనేది ఆటోమేటిక్గా నీట్గా వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాటు ఇలాగ సమానంగా పెట్టేసుకుని మెయిన్ డాట్కి తిన్నగా రావాలండి. అప్పుడే షేప్ అనేది బాగుంటుంది ఇలాగా. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే సేమ్, షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత వచ్చేసి మనకి చంక దగ్గర ఉన్న డాటు. సో అయిపోయిందండి. చూసారా ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు షేప్ బెల్ట్ జాయిన్ చేసేయండి. మీకు తెలుస్తుంది కదా ఉక్సు పట్టి వైపు ఏ షేప్ అయితే వస్తుందో ఆ షేప్ని పెట్టేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. సో నేను ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ సీదా అనేది నా వైపుకు ఉంది, షేప్ బెల్ట్ ఉల్టా అనేది కూడా నా వైపుకు ఉంది. హెచ్చు తగులు రావు, అదేవిధంగా ఉల్టా సీదా కూడా పడదండి. నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు బ్లౌజ్ అనేది స్టిచ్ చేస్తే ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసేయండి. మళ్ళీ ఇదంతా మన ఖర్చు మొత్తం ఇలాగ క్లోజ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకున్నారంటే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇలాగా ఎక్కడా కూడా ఒక్క పోగు కూడా బయట కనిపించదు, ఓవర్లాక్తో పని ఉండదు, చాలా నీట్గా ఉంటుంది. సో అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ ఏమైనా నీట్గా ఉండటానికి ఏమైనా ఎక్స్ట్రా క్లాత్లు ఏమైనా ఉంటే కట్ చేసేయండి. సో ఈసారి నాకు ఫ్రంట్ పార్ట్ ఉల్టా అనేది నా వైపుకు ఉంది, అదేవిధంగా సీదా అనేది షేప్ బెల్ట్ సీదా అనేది కూడా నా వైపుకే ఉంది అడుగు భాగంలో. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. కట్ చేసేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ని ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ వచ్చేయండి. ఇలాగా చేతితో అద్దుకోండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది.
ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. ఇక్కడ ఏమైనా క్లాత్ ఉంటే కట్ చేసేయండి, అంటే కరెక్ట్గా రావడానికి అనమాట. ఇలాగ కరెక్ట్గా రావడానికి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఒకసారి చెక్ చేయండి మీకు ఉక్సు పట్టి కాజా పట్టి ఎటు వచ్చిందో. నాకైతే ఎడమ చేతి వైపుకి కాజా పట్టి వచ్చిందండి. ఎప్పుడు చెప్తాను కదా కాజా పట్టి కోసం 3 ఇంచెస్ తీసుకోవాలని. మీ దగ్గర ఒరిజినల్ లైనింగ్ రెండు ఉన్నాయనుకోండి, రెండు కలిపి తీసేసుకోండి. స్టార్టింగ్లో ఇలా ఫోల్డింగ్ ఇచ్చేసుకుని అడుగు భాగంలో పెట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. లేదు మాకు ఒరిజినల్ క్లాత్ లేదు అనుకుంటే లైనింగ్ క్లాత్ మాత్రమే తీసుకోండి. అదే ఒరిజినల్ క్లాత్ దళసరిగా ఉంది అనుకుంటే మాత్రం లైనింగ్ క్లాత్ అవసరం లేదు. నాకు ఇక్కడ చూడండి దళసరిగా ఉంది కాబట్టి లైనింగ్ క్లాత్ వేయట్లేదు, లేకపోతే బాగా దళసరి అయిపోతుంది. ఇప్పుడు నేను డబుల్ ఫోల్డింగ్ చేసేస్తే 1.5 ఇంచ్ వచ్చింది. ఇలాగ మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసాను పక్కకి. సో మనకి రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని ఇలాగా చెక్ చేయండి కరెక్ట్గా వచ్చిందో లేదో. కరెక్ట్గా రాకపోతే చూసుకోవాలండి మీరు ఎక్కడ మిస్టేక్ చేశారా ఏంటనేది. తర్వాత వచ్చేసి రెండో సైడ్ వచ్చేసి ఉక్సు పట్టి. ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచుతోటైతే నేను కాటన్ క్లాత్ని తీసుకున్నాను, అంటే లైనింగ్ క్లాత్, ఒరిజినల్ తీసుకోకూడదు. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టానండి. దీన్ని మాత్రం పైనుంచి స్టిచ్ వేశాను. మనకు వచ్చేసి ఉక్సు పట్టి పైనుంచి స్టిచ్ వేయాలి. తర్వాత ఇలాగ టాప్ స్టిచ్ వేసేయండి. టాప్ స్టిచ్ వేసుకుని ఇలా చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఫోల్డింగ్ ఇచ్చుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే ఇలాగా. ఈ 1.5 ఇంచు మొత్తం కూడా లోపలికి వెళ్ళిపోవాలండి, బయట ఏం కనిపించకూడదు. ఎందుకంటే ఇది వచ్చేసి కాజా పట్టి కాదు కదా, ఉక్సు పట్టి లోపలికే వెళ్ళిపోవాలి మొత్తం కూడా. వెళ్ళిపోయిన తర్వాత ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే అంతే. ఇప్పుడు ఏమైనా ఎగస్ట్రా ఉంటే క్లాత్ని కట్ చేసుకుని ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చూడండి. కాజా పట్టి మీద ఉక్సు పట్టి పెట్టేసుకుని ఇలాగా చూడండి ఎక్కువ తక్కువ ఏమైనా వచ్చిందా అని. వస్తే ఒక గీత అంత రావచ్చు, అంతకు మించి ఎక్కువ రాదు. ఒక్కొక్కసారి అది కూడా రాదండి, నాకేం ఎక్కువ రాలేదు, సరిపోయింది. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాం. షోల్డర్స్ని జాయిన్ చేసేటప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఆల్రెడీ అంతా రెడీ చేసి పెట్టుకున్నాం కదా. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయిన్ దగ్గర ఒకసారి చెక్ చేసుకోవాలి హెచ్చు తగులు ఏమైనా ఉన్నాయా అని. మనం డాట్ ఇస్తే బ్యాక్ పార్ట్లో కొంచెం కిందకి దిగుతుందండి. ఒక పావు ఇంచ్ అనేది క్రాస్గా కట్ చేసుకుంటే నడుం వైపుకి కిందకి జారినట్టు ఉండదు, చాలా బాగుంటుంది చూడడానికి అయినా సరే. ఇప్పుడు నేను పట్టి అతికేస్తున్నాను. చెప్పాను కదా కటింగ్ వీడియోలో మనకి నడుం పట్టి కోసం అయితే కూర ఉన్న క్లాత్ని 1.5 ఇంచుతో కట్ చేసుకుని ఇలా నీట్గా రెడీ చేసేసుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్లో ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పైనుంచి పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టుకోవాలండి, ఖచ్చితంగా ఫ్రిల్ పెట్టుకోవాలి. ఫ్రిల్ పెట్టుకుంటే పైకి లేచినట్టు రాదనమాట.
కేసులో రాత్రి పగలు పనిచేశాను.
ఒక చిన్న ఫ్రిల్ పెట్టేసుకోండి. పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే.
ATS is here to share all the information.
ఇక్కడ కూడా చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి.
Complete cooperation, especially from Vikram.
I don't think Vikram should have a property there.
ఇక్కడ కూడా అంతే, రెండు చోట్ల ఫ్రిల్లు పెడితే సరిపోతుంది.
What?
ఇక్కడ మళ్ళీ టాప్ స్టిచ్ వేసేసుకోవాలి, ఖచ్చితంగా టాప్ స్టిచ్ వేయాలి.
Kabir కదా? ఎస్. ఎన్ని సంవత్సరాలుగా విక్రమ్ టీంలో ఉన్నావు? దాదాపు 3.
ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత నడుము లూజు మార్కింగ్ వేసేసుకోండి. మన ఆది బ్లౌజ్ నుంచి సగానికి ఫోల్డ్ చేసుకుని నడుము లూజు అనేది మార్కింగ్ వేసేసుకోవాలి.
కోపాన్ని కొంచెం తగ్గించుకోవచ్చు.
ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇక్కడ,
ట్రైనింగ్ వయసులో లేను కదా.
అంతే. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కూడా ఉక్సు పట్టి వైపుకి ఉక్సు పట్టి, కాజా పట్టి వైపుకి కాజా పట్టి, దేని దానికి సపరేట్గా మార్కింగ్ వేసేసుకోవాలి.
Wow, I hope నా గురించి కూడా మంచి చెప్పు.
చూడండి, దేనికి దానికి సపరేట్గా వేసేసుకుంటేనే మనకి మళ్ళీ ఒకే వైపుకి లాగేసినట్టు ఉండదు. మీ కుట్టిన బ్లౌజ్ అయితే పర్లేదండి, వేరే వాళ్ళు కుట్టిన బ్లౌజు ఆది బ్లౌజ్కి వస్తే మాత్రం నడాన్ని నాలుగు భాగాలు చేసేసుకోండి. అయితే జాయిన్ చేసుకునే ముందు మనకి బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్ మాత్రం నెక్ దగ్గర నేను ఏం కుట్టలేదు కాబట్టి ఇప్పుడు సెల్ఫ్ పైపింగ్ చేసేస్తున్నాను. అంటే ఇదే క్లాత్ తోటి క్రాస్గా కట్ చేసేసుకుని రెండు వైపులా పైపింగ్ వేసేస్తాను. అలా వేయటం వల్ల ఎందుకంటే మనకి లుక్ అనేది కూడా బాగుంటుంది. వీళ్ళు మళ్ళీ ఎగస్ట్రా ఏమి పైపింగ్ వేయొద్దని చెప్పారు. సెల్ఫ్ పైపింగ్ అనుకోండి మనకి దాంట్లో కలిసిపోతుంది, సపరేట్గా పైపింగ్ వేసినట్టు కూడా ఏమీ కనిపించదు. ఇలా క్రాస్గా తీసుకున్న తర్వాత వన్ సైడ్ ఇలాగా కుట్టు వేసేసేయండి.
అనుకున్నాను ఒక ఇంటి ఓనర్కి
ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసేయండి
మొదట్లో అతనికి అర్థం కాలేదు, కానీ లాస్ట్ ఇయర్లో 1 close look when the boys disappeared, అప్పుడు లోపలికి
ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి.
వెనక we found traces of bomb making materials.
ఇక్కడ కూడా అంతే.
Overall it looked like
ఇప్పుడు
ఆ తర్వాత
ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే.
చాలా ట్రై చేసి
చాలా వీడియోస్ చెప్పాను కదా పైపింగ్ ఎలా చేసుకోవాలి నార్మల్ పాదంతో. ఇక్కడ ఒక పావు ఇంచు ఉంచుకుని ఇలాగ టక్స్ ఇచ్చేసుకోండి అక్కడక్కడ.
ఆ తర్వాత we lost
ఇప్పుడు ఇక్కడ ఇలాగ థ్రెడ్ పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
లాస్ట్ జరిగిపోయింది. Now what we have is this.
చూడండి
ఆ ఇంటి ఓనర్ సహాయంతో ఈ స్కెచ్.
ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ ఇలాగా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి,
ఎవరో ఒక బ్లడ్ టెస్ట్ ఉండేవాడని ఇంట్లో
అంతే. ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా ఒక స్టిచ్ వేసేయండి పక్కనే.
వాడు వీడియో.
అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా సేమ్ అంతే, ఇదే మెథడ్లో స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. సాగదీయకండి, సాగదీస్తే మళ్ళీ మనకి ఫినిషింగ్ అనేది పోతుంది. ఈ 1 ఇంచ్ ఉంచుకొని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. 1.5 ఇంచుతో అయితే తీసుకున్నాను నేను, మళ్ళీ ఫోల్డింగ్ కూడా కావాలి కదా అందుకుని. సో రెండో సైడ్ కూడా ఇలాగే పైపింగ్ వేసేసేయండి.
ఇలాగా చాలా బాగుంటుందండి ఫినిషింగ్ అనేది. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని థ్రెడ్ పెట్టేసేయండి. థ్రెడ్ పెట్టేసి ఇలా క్లోజ్ చేసేసుకుని స్టిచ్ వేసేయండి. ఇలాగా చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే మొత్తం కూడా. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి.
మిషన్ సక్సెస్ గురించి లతీఫ్ భాయ్ చాలా హ్యాపీగా
తర్వాత సైడ్కి ఇలా స్టిచ్ వేసేయాలి, అంతే. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేద్దాం. అయితే ఇక్కడ షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్లో మనం తిప్పేసాం కదా నెక్ని, ఫ్రంట్ పార్ట్లో మనం పైపింగ్ వేసాం కాబట్టి మనకి షోల్డర్ దగ్గర హెచ్చు తగులు రావడం కామన్. దానికోసం మీరు ఏం భయపడాల్సిన అవసరమే లేదు. షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. చూడండి, హెచ్చు తగులు ఎందుకు వచ్చినాయి అని మీకు బాగా డౌట్ రావచ్చు. ఒకటి వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో క్రాస్ కటింగ్ కదా, కొంచెం క్రాస్గా వస్తుంది. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్లో పైపింగ్ వేసాము, బ్యాక్ పార్ట్లో తిప్పేసాం. అందుకని చెప్పేసి కొంచెం ఖర్చు అనేది ఎక్కువే వస్తుంది. కట్ చేస్తే సరిపోతుంది మనకి, మళ్ళీ ఎలాంటి మార్పులు ఏమో అవసరం లేదు కటింగ్లో.
అంత సివియర్ లేదు.
ఇలా స్టిచ్ వేసేసేయండి.
ఈసారి చివరికి మెడిసిన్ తీసుకొస్తాను.
ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి, సరిపోతుంది.
ఈ తప్పుతో
ఇక్కడ లైట్గా క్రాస్గా కట్ చేయాలండి, మొత్తం కింద దాకా వెళ్ళిపోకూడదు, మళ్ళీ చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. మనకు వచ్చేసి షోల్డర్ ఒకటే మనకి చేంజెస్ వచ్చాయి అంతే. ఇప్పుడు హ్యాండ్స్ రెడీ చేసుకున్నాం కదా, ఫ్రంట్ ఏది వస్తుందో చూసుకుని, ఫ్రంట్ పార్ట్ ఏది వస్తుందో చూసుకుని, ఇది ఫ్రంట్ పార్ట్ ఏది వస్తుందో చూసుకుని మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇది మిడిల్ పాయింట్. షోల్డర్ కుట్టు దగ్గర పెట్టుకుని ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎక్కడ సాగదీయకుండా కుట్టుకుంటూ వెళ్ళాలి. వన్ సైడ్ అయిపోయింది కదా, రెండో సైడు మళ్ళీ స్టిచ్ వేయాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్టిచ్ వేసుకుంటూ వెళ్ళకూడదండి, ఒకవైపుకు లాగేసినట్టు ఉంటుంది.
మొబైల్ తీసి నీ దగ్గర జాగ్రత్తగా పెట్టుకో.
ఇలాగా
ఎమోషన్లో కొంతమంది చేసే తప్పుల వల్ల శిక్ష అందరూ అనుభవించాల్సి వస్తుంది.
చూడండి మొత్తం కూడా. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి.
సో అయిపోయిందండి. రెండో హ్యాండ్ కూడా ఇదే మెథడ్లో చేసేయాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా కుట్టుకుంటూ వెళ్ళటమే ఇలాగా. తర్వాత వచ్చేసి రెండో స్టిచ్
ఇంకా చాలా చూడాలి.
చూడండి,
దీని సంగతి వదిలేయ్. ఒక విషయం చెప్పు, ఈ చుట్టుపక్కల ఇంకా పెద్ద ఆయుర్వేద షాప్ ఏమైనా ఉందా?
ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి
ఇటు పక్క.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలాగా. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక కుట్టు అనేది కుట్టేసేయండి ఇలాగా. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో అయిపోయిందండి. ఇప్పుడు అయితే హ్యాండ్స్ జాయింట్, తర్వాత వచ్చేసి సైడ్ జాయింట్. సైడ్ జాయింట్ చేసేటప్పుడు ప్రతిసారి మీతో చెప్తానే ఉంటాను కదా, ఎలాంటి బ్లౌజ్ అయినా సరే బ్యాక్ పార్ట్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి, అప్పుడే ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో లో తీస్తాం కదా, కొంచెం అటు ఇటు అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్ నుంచే మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసి ఆర్మ్ లూజ్ దగ్గర కూడా షోల్డర్ దగ్గర నుంచి ఇలాగ మార్కింగ్ వేసేసేయండి. ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ వేసేయండి. తర్వాత వచ్చేసి నడుము లూజ్ దగ్గర కూడా స్ట్రేట్గా వచ్చేసిందంటే కుట్టు అనేది ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుందండి, దానికి అర్థము. చూడండి నాకైతే కరెక్ట్గా వచ్చేస్తుంది, చూసారా, తిన్నగా వచ్చేస్తుంది. అయితే నాకు ఏంటంటే ఇక్కడ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తిన్నగా వచ్చింది కాబట్టి వీళ్ళ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేసినట్టే. ఇలాగా స్ట్రేట్గా ఎక్కడ వంక రాలేదు నాకు. తర్వాత వచ్చేసి పక్కన ఇంకొక స్టిచ్
నా
ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి.
ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ చెప్తాను సార్. మిమ్మల్ని కలవాలి.
తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అంతే.
ఆ అబ్బాయి స్కూల్కే రాకపోతే నేనేం చేయను?
తర్వాత arm loose, hand loose, arm loose, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయినప్పుడు స్ట్రేట్గా కుట్టొచ్చిందంటే కరెక్ట్గా వచ్చేసినట్టే. లేదు మీకు స్ట్రేట్గా కుట్టు రావట్లేదంటే ఇంకా ఫిట్టింగ్ కొంచెం లూజు టైటు అలాగా కొంచెం వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనేది రాదనమాట. సో చూడండి నాకు ఎంత తిన్నగా వచ్చేస్తుందో చూసారా.
గట్టిగా రసపట్టింది మనకు.
ఇలా స్ట్రేట్గా కుట్టొచ్చేస్తుందండి. తర్వాత వచ్చేసి రెండో స్టిచ్. ఇలా వచ్చేసిందంటే మనం ఇంకా ఆలోచించక్కర్లేదు అనమాట. ఈ బ్లౌజ్ కుదురుతుందా లేదా అన్న ఆలోచన ఇంకా ఉండదు. చాలా బాగా కుదురుతుంది బ్లౌజ్ అనేది. ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. తర్వాత వచ్చేసి మూడో కుట్టు. నేనైతే మూడే వేస్తానండి, వాళ్ళు అడిగితే తప్ప 4 వేయను. 4 ఎవరు అడగరు, నేనే చెప్తానమాట. మీకు మళ్ళీ టైట్ అయితే ఒకటి ఇప్పుకోండి, నేను వేసిస్తానని. ఎందుకంటే షేప్ అనేది బాగా కనిపించదండి. 3 4 5 5 6 కూడా వేసేసుకుంటారు. ఎందుకు వేసుకుంటారు నాకు అప్పటికే అర్థం కాదు. ఎడ్జ్కి ఇంకొక స్టిచ్ వేసేయండి, నీట్గా ఉంటుంది. 2 లేయర్స్ ఫ్రంట్ బ్యాక్ కూడా మొత్తం విడిపోయినట్టు ఉండదు. అంతేనండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఎలాంటి బ్లౌజ్ అయినా ఇదే మెథడ్లో కుట్టారంటే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.